ప్రయాగరాజ్ అంటే అలహాబాదు పూర్వం, ఇప్పుడు ప్రయాగరాజ్ అంటున్నారు. ప్రయాగరాజ్లో జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 దాకా మహాకుంభమేళ జరుగుతుంది అని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. అందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. 45 కోట్ల భక్తగణం వచ్చి గంగమ్మలో మునకలు వేస్తారని చెప్తున్నారు. చాలా గొప్ప పర్వము, అత్యంత పుణ్యప్రదము, లాభప్రదము, మోక్షప్రదము, పాప నివారకము అని ఈ రకంగా చాలామంది చెప్తూ ఉన్నారు. వైదిక దృష్ట్యా దీనికి ఎటువంటి ప్రాధాన్యం లేదు. సోమయాగము, రాజసూయము, అశ్వమేధము ఇటువంటి మహాయజ్ఞాలు పూర్వం వైదిక యుగంలో జరిగేవి. ఆనాడు విపరీతంగా ప్రజలంతా పాల్గొని గురువుల మార్గనిర్దేశకత్వం పొందేవాళ్ళు. ఆ యుగం గడిచిపోయింది. ఇప్పుడు పౌరాణిక యుగంలో ఉన్నాం. గంగలో మునికేస్తే అంటే ఫలానా ముహూర్తంలో, ఫలానా సమయంలో, పుణ్య ఘడియల్లో మునక వేస్తే ఎంతో పుణ్యం, దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఇటువంటివన్నీ ప్రచారం జరిగాయి. సామాన్యులు ఆ ప్రచారాన్ని బట్టి ఏర్పాట్లు చేసుకుంటున్నారు, వెళతారు, మునకలు వేస్తారు. మరి ఒక్క ఇంట్లో నలుగురు ఉంటారు, భార్యాభర్త, కొడుకు, కూతురు. నలుగురు కాకుండా ఐదుగురు అనుకోండి. 2 బెడ్రూమ్లు, ఒక హాలు, వంటిల్లు. ఆ నలుగురు ఐదుగురు ఉండే ఇంట్లో 40 మంది వస్తే ఏమవుతుంది? రకరకాల సమస్యలు వస్తాయి, అసౌకర్యం కలుగుతుంది, ఇబ్బందులు వస్తాయి. నీళ్లకు కానివ్వండి, భోజనానికి కానివ్వండి, పడుకోవడానికి కానివ్వండి. మరి ఇప్పుడు ప్రయాగరాజ్ అంటే పూర్వం ఇలహాబాద్, అందులో 45 కోట్ల మంది జనం వస్తున్నారు. రావాలని కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తుంది. వీళ్ళంతా వచ్చేది ఏదో గొప్ప ఘనకార్యం సాధించడానికి కాదు, కేవలం స్వార్థంతో కూడిన పుణ్యం మూటగట్టుకొని పోవడానికి, దేశంతో, ధర్మంతో, భగవంతుడితో, తమ నిత్య వ్యక్తిత్వంతో ఏ సంబంధం లేదు. కనుక ఇటువంటి చోట ఎన్ని కోట్ల మంది జమైతే, మునకలు వేస్తే ఆ గంగా ఎలా ఉంటుంది, ఆ నీరు ఎలా ఉంటుంది, ఎంత కలుషితమవుతుంది, ఎన్ని రకాల వైరస్లు, బ్యాక్టీరియాలు వ్యాపిస్తాయి.
ఒక్కొక్కసారి తొక్కిసలాట కూడా జరగవచ్చు. ఇప్పటి వరకు జరగలేదు అంటున్నారు. సరే, మిగిలిన ఎన్నో చోట్లలో, గుళ్ళల్లో, జాతరల్లో జరిగినదైతే చరిత్ర మనకుంది. ఇక రకరకాలైనటువంటి దొంగతనాలు, తప్పిపోవడాలు, నీళ్లల్లో మునిగిపోవడాలు వంటివి కూడా ఎన్నో జరిగే అవకాశాలు ఉన్నాయి. భారతదేశాన్ని జగద్గురువు చేయాలంటే ఇటువంటి చిట్కాలతోటి, ఇటువంటి అల్ప కార్యక్రమాలతోటి జరిగే పని కాదు. జ్ఞానము, కర్మ, ఉపాసన అని మహర్షులు మనకు మూడింటిని ఉపదేశించారు. ఈ కుంభమేళ జ్ఞానంలోకి రాదు, కర్మలోకి రాదు, ఉపాసనలోకి రాదు. ఇది సంవత్సరం పాటు కొనసాగే తరగతిలో ఒక విద్యార్థి ఒకరోజు ఒక గంట వచ్చిపోతే ఆ స్కూలుకు లాభం లేదు, వాడికి లాభం లేదు, ఎవరికి ఏ లాభం లేదు. కనుక ధర్మాన్ని రక్షించాలన్నా, ధార్మికుడు కావాలన్నా, ఉన్నతి పొందాలన్నా, ఏది చేయాలన్నా అది ఒక ప్రక్రియ. నిరంతరం గురువుల ఉపదేశం, నిరంతరం అనుసరణము, ఆచరణము, ఇవన్నిటి ద్వారా మనిషిలో మార్పు వస్తుంది. ఇవన్నీ కూడా పౌరాణిక కార్యక్రమాలు, పురాణాల్లో చెప్పినవి. వేదాది శాస్త్రాల్లో ఎక్కడా కూడా ఈ కుంభమేళాల గురించి, తీర్థాల గురించి, జాతరల గురించి లేదు. కాబట్టి బుద్ధిమంతులైతే ఎలాగూ వెళ్ళరు. ఇక పాపం అందరికీ ఆ స్థాయిలో బుద్ధి ఉండదు కాబట్టి, శాస్త్రాలు చదవరు కాబట్టి, చదివినా చెప్పినా నెత్తికెక్కదు కాబట్టి అటువంటి వాళ్ళు అప్పనంగా పుణ్యం మూటగట్టుకుందామని వెళతారు, వస్తారు. కనుక పాఠశాలలో 10 ఏళ్ళు చదివిన 10వ తరగతి కనీసం పాసు కాని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కాబట్టి సమాజం కూడా అంతే. ఎందరో గురువులు ఉన్నారు, ఎందరో ఉపదేశకులు ఉన్నారు, శిక్షకులు ఉన్నారు, బోధకులు ఉన్నారు, మార్గ నిర్దేశకులు ఉన్నారు. వారిని ఎవరిని ఆశ్రయించకుండా, సంప్రదించకుండా, వారి ఉపదేశాలు వినకుండా ఇలాగ మునిగితే మోక్షం వస్తుంది, గుడి చుట్టూ తిరిగితే మోక్షం వస్తుంది, ఇంకేదో కొబ్బరికాయ కొడితే పుణ్యం వస్తుంది, పాపం పోతుంది అని ఇటువంటి అల్పమైనటువంటి కార్యాలను, తాత్కాలిక కార్యాలను నమ్ముకొని కోట్ల మంది దాన్ని ధర్మంగా భావిస్తూ జీవిస్తున్నారు. కాబట్టి భారతదేశము ఈ రకమైన బుద్ధిహీనతను మార్చుకుంటేనే జగద్గురువు కాగలుగుతుంది. ధర్మము అందరూ తెలుసుకోగలుగుతారు, అందరూ ఎక్కువ తక్కువగా ఆచరించగలుగుతారు. కానీ ధర్మాన్ని అందరూ ఉపదేశించలేరు, జనరంజకంగా చెప్పలేరు. కానీ ఆచరించడానికి మాత్రం ఇవేమీ అడ్డు కాదు. కనుక మనము ధర్మాన్ని తెలుసుకొని ఆచరించుకునే ప్రయత్నం చేయాలి. సంవత్సరంలోనో 12 సంవత్సరాలకు ఒకసారో పోయి గంగలో మునిగేస్తే మనం చేసిన పాపాలు పోవు, మన జీవితము మారదు, మన ఆలోచనలు మారవు, మన వ్యక్తిత్వము మారదు, మన నడవడి మారదు, మన కుటుంబంలో మార్పు ఉండదు, మన చుట్టూ సమాజంలో మార్పు ఉండదు. ఇంకా మార్పు జ్ఞాన కర్మ ఉపాసనలు వీటిని అనుసరించడం ద్వారా వస్తుంది. కాబట్టి వాటిని తెలుసుకొని అనుసరించే ప్రయత్నం చేయాలి.